ఈ వీడియో మీరు లాస్ట్ టిల్ the end చూడాలి ప్లీజ్. ఒక పేషెన్స్ లో మీరు చూస్తే మనం థంబ్ లైన్ లో పెట్టాను కదా, 45,000 నుంచి ఏం స్టార్టింగ్ ఉంది.
ఓకే.
సో థంబ్ లైన్ లో ఒక హైలైట్స్ ఉంటుంది అన్న. To be very frank, 45,000 నుంచి రకరకాల డబ్బా రకరకాల రేట్స్ ఉంటుంది. యాజ్ పర్ మీ రిక్వైర్మెంట్ ప్రకారం ప్రపోజల్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
మీరు సవాల్ అడుగుతున్నాం.
అవును.
డ్యూరబిలిటీ టెస్ట్ లో మనం వచ్చేసి channel frame, outer iron sheet, లోపల సిమెంట్ బోర్డ్ ఇంటీరియర్, మధ్యలో ఫోమ్ ఇన్సులేషన్, బందోబస్తు తోటి వైరింగ్ ఉంది.
అవును. అవును.
ఎక్దమ్ లైవ్ మీకు చూపిస్తాం ఇప్పుడు లోపల పోయి. ఓకే, కోటి ఫారం లెక్క ఉంది.
ఓకే.
ఇది మస్తు కమెంట్ వచ్చింది.
అవును.
ఇది మా రివ్యూ వచ్చేది కమెంట్ ప్రకారమే ఇది వీడియో.
అవును. అవును.
మన కస్టమర్ ఫస్ట్ వీడియో చెప్పింది with the grace of God near by reaching 10 lakhs.
అవును.
మన రెస్పాన్స్ మంచిగా ఉంది.
అవును.
సో ఫ్రేమింగ్స్, వి బోర్డు, ప్యానల్స్, ఫ్లోమ్ తోటి ఫుల్ టెక్నికల్ చేసి ఇస్తాం.
ఓకే.
ఓకే అన్న, ఇది 90,000.
ఇది ఇప్పుడు 90,000 అంటున్నారు కదా, ఫైర్ టెస్ట్ అన్నారు కదా, అది ఎలా చేస్తారు ఒకసారి చూపించండి.
Yes sir, yes sir, I'm ready to solve the issue. మనకు ఏమైనా కమెంట్ వచ్చింది కదా, what is the water proof ఉందా లేదా, ఫైర్ ఉంది, వాటర్ కూడా ఉంది.
అవును.
ఓకే, ఇప్పుడు మీ తోటి లైవ్ డెమోలో ఇప్పుడు టెస్ట్ చేస్తాం sir.
Okay.
Okay sir, almost 10 second also finish, but it's fully fire proof. మా సలహా ఏమిటంటే customer satisfaction.
Okay.
Customer whatever they are paying from online, cash, anything okay, but ఆ డబ్బులకి మేము ఫుల్ఫిల్ పని చేస్తాము లేదు.
Okay. Okay.
Okay sir, point to point base channel, all over India transport and all over India service.
Okay. Okay. Okay.
Thank you for the DS Radhika Telugu Facts, very trusted and very helpful and very helpful to my business growth.
Okay. Okay.
మనది స్టార్టింగ్లో మేము చిన్న పెట్టినాము, but after putting the video మస్తు వైరల్ అయిపోయింది, near reaching 10 lakhs.
Okay.
Okay sir, thank you for that.
Okay. Okay. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, ఈరోజు కూడా మీకు మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఏంటంటే చాలామంది మనకు ప్రీవియస్ వీడియోలో మన కంటైనర్స్ గురించి చాలా ఎంక్వైరీలు వస్తున్నాయి, నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ చాలా కామెంట్స్ పెట్టారు. వాళ్ళ కోసమే నేను మళ్ళీ ఒక వీడియోతో వచ్చాను. ఎందుకంటే చాలా డౌట్స్ అడుగుతున్నారు, వారి కోసమన్నా ఒక వీడియో చేయాలని అన్నకైతే ఒక 1 మంత్ నుంచి భయ్యా చేద్దాం భయ్యా, భయ్యా చేద్దాం భయ్యా అంటే తీరా చూస్తే ఈ రోజు సెట్ అయింది.
Yes,
నేను ఒక వీడియో, ఎందుకంటే అసలు దానికి సమ్మర్లో ఎలా ఉంటుంది, వర్షాకాలంలో ఎలా ఉంటుంది, ఒకవేళ ఫైర్ అయ్యి యాక్సిడెంట్ అయితే దానికి ఫైర్ యాక్సిడెంట్ ఎలా ఉంటుంది, మరి అవుతుందా కాదా, మరి సమ్మర్లో వేడిగా ఉంటుందా ఉండదా, మరి వర్షాకాలం వస్తే ఏమన్నా లోపలికైనా వాటర్ వస్తాయా, మరి వాళ్ళు A to Z pin to pin అండి. ఈ రోజు వీడియోలో అయితే ఇది ఒక కంటైనర్ క్యాబిన్ కావాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇది ఒక మంచి వీడియో. ఎందుకంటే ఈ వీడియో మాత్రం మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మాత్రం చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో అసలు కంటైనర్ ఎలా రెడీ అవుతుంది, ఒకవేళ కంటైనర్ రెడీ అయితే పర్చేజ్ చేసిన తర్వాత ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, దాని డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, కింద వాళ్ళు స్లోప్తో పాటు ఇస్తా అంటున్నారు. జస్ట్ అంటే మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ ప్లేస్ నుంచి తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో పెట్టుకోవాలన్నా కానీ కింద ప్రూఫ్ అంటే ఏం వేయకున్నా సరే జస్ట్ అక్కడ తీసుకుపోయి మీరు వాడుకోవచ్చు. ఆ విధంగా మనకు పిన్ టు పిన్ వీళ్ళు ఎలా రెడీ చేస్తారనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. కాబట్టి మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా మీరు ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మన ఛానల్ మాత్రం మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోకి ఒక 2000 లైక్స్ మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఒక చిన్న లైకే మాకు బూస్ట్ అప్ ఇస్తుంది. కాబట్టి మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మరి ఈ కంటైనర్ ఓనర్ మనతో పాటే ఉన్నారు. మరి ఇక్కడ మనం RF portable cabins, ఇది ఎక్కడో లేదు, జస్ట్ మనకు ఇబ్రహీంపట్నంకి దగ్గరలోనే ఉంటుంది. మీరు జస్ట్ మెయిన్ రోడ్కే ఉంటుంది కాబట్టి మీకు ఇబ్బంది కూడా లేదు. వాళ్ళు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తారు. లేదంటే ఒకవేళ కాల్ బిజీ వస్తే మీరు వాట్సాప్ కూడా చేసి మీరు వాట్సాప్లో జస్ట్ ఆయన పెడితే మీకు ఎలాంటి క్యాబిన్ కావాలి, మీకు ఏ విధంగా కావాలి, మీకు కస్టమైజ్ చేసి మరీ ఇస్తారు. కాబట్టి మీరు వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. మరి ఒకసారి ఈ వీడియో మాత్రం ఫుల్ వీడియో చూద్దాం, ఒకసారి వెళ్ళిపోదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న ఇప్పుడు లాస్ట్ వీడియోలో కస్టమర్ రివ్యూ తీసుకున్నాము. లాస్ట్ వీడియోలో మనం స్టార్టింగ్ చేసిన వీడియోలో మంచి వ్యూవర్షిప్ వచ్చింది, మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఎస్ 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 అన్న, how how how
okay, ఇప్పుడు మనకు ఈ వీడియో ఎందుకంటే నేను మళ్ళీ మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే కస్టమర్లు చాలా క్వశ్చన్లు అడుగుతున్నారు.
thank you thank you.
ఎందుకంటే నాకు కింద కామెంట్ చూస్తే భయ్యా ఇప్పుడు ఈ కంటైనరు అసలు చాలా మంది ఫామ్ హౌస్ కి జస్ట్ అంటే ఎట్లా అంటే కొద్ది రోజుల వరకే అన్నట్టు తీసుకుంటున్నారు.
అచ్చా అచ్చా.
అంటే just అంటే ఇన్స్టాంట్ గా కొన్ని రోజులు రియల్ ఎస్టేట్ ఆఫీస్ దగ్గర లేకుంటే ఫామ్ హౌస్ దగ్గర అనుకుంటున్నారు.
How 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 అవును అవును అన్న, అవును అవును, how
ఇంకొంతమంది ఏంటంటున్నారంటే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం ఇల్లు ఎలా ఉందో అలా ఇల్లులాగా తీసుకొని మనం ఉండొచ్చా, ఒకవేళ ఉంటే దాని డ్యూరబిలిటీ ఎలా ఉంటది, దాని fire attack ఏమైనా అవుతుందా, ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ ఏమైనా అవుతుందా, లేదంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది ఏమన్నా మళ్ళీ వర్షం నీళ్ళు ఏమన్నా లోపలికి వస్తాయా, లేదంటే ఎండాకాలం వస్తుంది ఇప్పుడు వర్షం, ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఈ సమ్మర్ లో మనకి ఏంటంటే చాలా వేడి ఎక్కువ ఉంటది, ఇది రేకులు మన ఐరన్ కదా, ఇది ఎలా ఉంటది, దీని గురించి మాకు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
how how okay, how how అవును అవును, durability test, okay okay, how అవును, ఎస్, అవును అవును, అచ్చా. First of all sir, thank you so much మనకు అవకాశం ఇయ్యానికి ఇక్కడ మీకు ఇంటర్వ్యూ తోటి.
ఓకే
ఫస్ట్ వీడియో అన్ఎక్స్పెక్టెడ్లీ మనం చేసినాము, టు బి వెరీ ఫ్యాక్ట్ తోటి బెటర్ చూపి చెప్పినాము.
ఓకే,
ఓకే అన్న, ఇప్పుడు వచ్చేసి మనది డ్యూరబిలిటీ టెస్ట్ మీరు సవాల్ అడుగుతున్నాము.
అవును
డ్యూరబిలిటీ టెస్ట్ లో మనం వచ్చేసి channel frame, outer iron sheet, లోపల సిమెంట్ బోర్డ్ ఇంటీరియర్, మధ్యలో ఫోమ్ ఇన్సులేషన్, బందోబస్తు తోటి వైరింగ్ ఉంది.
అవును అవును,
ఎక్దమ్ లైవ్ మీకు చూపిస్తాం ఇప్పుడు లోపల పోయి. ఓకే, ఇప్పుడు మనకు ఎట్లా అంటే మీ సవాల్కు మాకు అర్థమైంది ఇది డ్యూరబిలిటీ ఎట్లా వెయిట్ ఆపుతుంది వద్దు మన ఎట్లా క్వశ్చన్ మాకు చాలా మస్తు ఉంది.
ఓకే ఓకే ఓకే, అవును అవును అవును
కోటి ఫారం లెక్క ఉంది, ఇది మస్తు కమెంట్ వచ్చింది.
అవును అవును
ఇది మా రివ్యూ వచ్చేది కమెంట్ ప్రకారమే ఇది వీడియో.
అవును
మన కస్టమర్ ఫస్ట్ వీడియో చెప్పింది With the grace of God near by reaching 10 lakhs.
అవును అవును అవును.
మన రెస్పాన్స్ మంచిగా ఉంది. ఓకే అన్న. సో ఇప్పుడు ఇది వచ్చేసి అన్న మనం థంబ్ లైన్ లో పెట్టాను కదా, 45,000 నుంచి ఏం స్టార్టింగ్ ఉంది. సో థంబ్ లైన్ లో ఒక హైలైట్స్ ఉంటుంది అన్న. To be very frank, 45,000 నుంచి రకరకాల డబ్బా రకరకాల రేట్స్ ఉంటుంది. యాజ్ పర్ మీ రిక్వైర్మెంట్ ప్రకారం ప్రపోజల్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
బట్ స్టార్టింగ్ ప్రైస్ 45,000 నుంచి స్టార్ట్ ఉంది. వెరీ ఫ్రాంక్ ఒక డబ్బా ఉంది, చూపిస్తాం మీకు.
సార్ చూపించండి ఒకసారి ఎలా ఉందో, దాని ఎలా ఉందో చూపించండి.
చూపిస్తాం. 45లో కూడా ఉంది, 90,000లో కూడా ఉంది, 1,05,000కి ఉంది.
Okay
It up to goes to 45,000 నుంచి 7 lakhs. But depend upon me drawing ప్రకారం.
ఓకే సార్ చూపించండి.
ఎస్ కమ్ చూపిస్తాం అన్న. ఇప్పుడు మన దగ్గర చెప్పిన కదా 45,000 నుంచి ఏమి స్టార్టింగ్ ఉంది.
అవును.
ఈ వీడియో మీరు లాస్ట్ టిల్ the end చూడాలి ప్లీజ్. ఒక patience లో మీరు చూస్తే మన 45,000 నుంచి రకరకాల సైజెస్ లో ఏముంది అప్ టు ఆ హై రేట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Okay okay
ఒకసారి మీరు మా ఫ్యాక్టరీకి విజిట్ చేయాలి. ఇక్కడ చాలా దూరం ఏం లేదు. మన అవుటర్ రింగ్ రోడ్ నుంచి 12 కిలోమీటర్, ఎల్బీ నగర్ నుంచి 20 కిలోమీటర్, ఎక్దమ్ రోడ్ బీట్కే ఉంది. ఏం అక్కడ చాలా దూరం పోవని కూడా అవసరం ఏం లేదు. చాలా ట్రస్ట్ఫుల్ తోని చేసి ఇస్తున్నాము. ఓకే అన్న.
okay
ఇది 45,000 లో సెక్యూరిటీ పర్పస్, ఒక గేట్ దగ్గర సెక్యూరిటీ ఉండడానికి 4 feet by 4 feet container, RF portable cabins with interior lighting, ceiling, flooring తోటి సహా మన గేట్ దగ్గర సెక్యూరిటీ రూమ్ పెట్టుకోవడానికి ఇది ఒక 45,000 నుంచి 90,000 లో కూడా కంటైనర్ ఉంది.
okay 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 okay.
బట్ ఆ ఎనీ మీకు రేట్ కావాలంటే మేము మీ పర్చేస్ రిక్వైర్మెంట్ ఉంటే మనకు WhatsApp చేయాలి. మా WhatsApp number 91333 18750, alternate number 90590 12985. ఇది మీరు ఎంక్వైరీ చేస్తే మేము చెప్తాం ఈ what ever the ఏం రేట్ ఉంది. ఫస్ట్ మీ రిక్వైర్మెంట్ అర్థం చేయాలి కదా మనం. మీ రిక్వైర్మెంట్ అర్థం అయితే మేము మీకు రీప్లేలో మనం మీకు రేట్ చెప్తాం, మొత్తం A to Z చెప్తాం, ప్రాపర్ క్లియర్ చెప్తాం.
అవును.
మీ అది కూడా రెడీ అవుతుంది సార్, చెప్పిస్తాం.
ఇప్పుడు 90,000 అంటారు కదా ఒకసారి. ఓకే.
90,000లో కూడా రూమ్ ఉంది అన్న. ఒక ఫస్ట్ we will come అన్న 45,000 నుంచి అది మొత్తం డబ్బా చూపినాం, వ్యూ చూపినాం.
అవును అవును అవును
ఎందుకంటే కాల్స్ వస్తుంది, చాలా కాల్స్ వస్తే మనకు అప్డేట్ అది క్లియర్ చెప్పాలి కదా.
అవును
మన వ్యూవర్స్కి మొత్తం పూర్తిగా క్లారిటీ కావాలి.
అవును
ప్రజెంట్ టైంలో క్లారిటీ వస్తే బిజినెస్ నడుస్తుంది. అది క్లారిటీ ఇస్తాను.
అవును.
45,000లో 4x4, ఇది 90,000 8x8, 8x8లో 90,000లో క్యాబిన్ ఇస్తున్నాము. ఇది కూడా ఒక rooms 8 feet by 8 feet ఉంటుంది విత్ లైటింగ్స్.
Okay
ఇది అండర్ ప్రాసెస్ కన్స్ట్రక్షన్.
ఓకే ఓకే.
మన వర్క్ ఎట్లా రెడీ అవుతుంది, చుట్టూ మొత్తం ఫ్రేమింగ్స్, వి బోర్డు, ప్యానల్స్, ఫ్లోమ్ తోటి ఫుల్ టెక్నికల్లీ చేసి ఇస్తాం.
ఓకే.
ఓకే అన్న. ఇది 90,000.
ఇది ఇప్పుడు 90,000 అంటున్నారు కదా, ఇప్పుడు ఒక మాట ఏంది, మనం ఫైర్ ప్రూఫ్ అన్నారు కదా, అది మీరు ఎలా చూపిస్తారు? అది ఫైర్.
ఫైర్ కూడా చూపిస్తాం మీకు మొత్తం.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫైర్ టెస్ట్ అన్నారు కదా, అది ఎలా చేస్తారు ఒకసారి చూపించండి.
Yes sir, yes sir, I'm ready to solve the issue. మనకు ఏమైనా కమెంట్ వచ్చింది కదా, what is the water proof ఉందా లేదా, ఫైర్ ఉంది, వాటర్ కూడా ఉంది.
అవును.
ఓకే, ఇప్పుడు మీ తోటి లైవ్ డెమోలో ఇప్పుడు టెస్ట్ చేస్తాం సార్.
ఓకే.
ఓకే, ఇది ఒక real estate office container.
Okay
Okay, ఒక్కసారి ఫస్ట్ బిగినింగ్ ఛానల్ చూపిండి సార్.
ఓకే
హెవీ ఛానల్ తోటి, ఐరన్ షీట్ తోటి.
ఓకే
ఇది ఈ డ్యూరబిలిటీ చెప్తాను, మొత్తం ప్రాపర్ ఇదే మెయింటైన్ చేస్తాం sir.
okay okay
Whatever the we are accept the cash, అదే మంచి చేసి ఇస్తాం. డబ్బులు ఇస్తాను కదా, మంచి గేజ్, మంచి క్వాలిటీ ఇస్తాం.
okay okay. అవును అవును.
మ్యాటింగ్, ఇది వీబోర్డ్ interior.
Okay.
Come to the sir. ఇప్పుడు ఎక్దమ్ మన viewers 10 lakh reaching. Okay sir, whatever the they are asking the question, మేము ready to show the quality.
అవును.
It is fully water proof, fire proof.
okay
Okay,
okay.
చూడండి sir, 1 2 3 4 5 6 7 8 9 10.
Okay.
Almost 10 second అయింది,
అయినా కాలుతలేదు, అక్కడ ఏం అవసరం లేదు.
ఏం లేదు.
అవును.
It's fully water proof, fire proof, fully fire proof.
Okay okay
చూడండి sir, show the fire.
Okay. ఇది ఇంకా మనకు ఇంకా క్లారిటీ కావాలంటే మీరు ఎలా చూస్తారు? ఇంకా క్లారిటీగా కావాలంటే
ఇంకా క్లారిటీ కావాలంటే మనది ఆల్మోస్ట్ మా షీట్ అక్కడే ఉంది.
ఓకే, రా షీట్.
అక్కడ నుంచి మా లేబర్కి చెప్తాం, ఇక్కడ తీసుకురండి చెప్తాం సార్.
ఓకే
1 minute sir. ఓ sheet లేకే ఆవ్, ఉఠాకే షీట్ లేకే ఆవ్ సార్. మన raw material water proof, fire proof interior ఏ లైఫ్ they are తీసుకొస్తుంది కంటైనర్లో.
okay okay ఓకే.
ఆల్రెడీ మీ ముందే చేసి చెప్పినాం, ఇది fully water proof, fire proof, ఏం ప్రాబ్లం లేదు.
అవునవును. okay
లేకే ఆవ్ భయ్, ఇంటీరియర్ షీట్ లేకే ఆవ్. మా టెక్నికల్ టీమ్ ఫుల్ బందోబస్తు చేసి ఇస్తాం, ఫుల్ ట్రైన్డ్ పర్సన్స్.
ఓకే. అంటే వీళ్ళు ట్రైన్ పర్సన్ అంటే వీళ్ళు ఎన్ని ఇయర్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి?
సో మాది actual 2015 sir startup, to be very frank.
Okay
చాలా స్ట్రగల్ చేసి స్టార్టప్లో మనది ఫామ్లో 2019లో వచ్చినాము.
okay
They are welder. First మేము ట్రైన్ చేసినాం ఈ కంటైనర్ చేయాలి, then they will finished అంత లెగేచలో.
okay okay okay
సార్ ఈ షీట్ వస్తుంది కదా సార్, ఈ షీట్ వచ్చేసి ఫుల్లీ ఇంటీరియర్ పెట్టి ఇట్లా పెట్టి మేము ఇంటీరియర్ చేసిన ఈ షీట్కే వి బోట్
ఓకే ఓకే ఓకే. ఈ షేట్కి ఓకే.
8 mm అన్న వస్తుంది. ఆ షీట్కి అదే టెస్ట్ చేసినాం.
అవును.
లైవ్ డెమో ఈ షీట్కి కూడా ఇక్కడ టెస్ట్ చేసినాం.
ఓకే
చూడండి సార్,
ఓకే. అట్లా కాదు, కొంచెం లేపి కింద పెట్టండి, లేపండి ఇంకా కింద నీచే
the fire బస్. ఓకేనా సార్?
పెట్టండి.
చూడండి sir, it's fully fire proof. 1 2 3 4 5 6 7 8 9 10. Sir almost 10 second also finish, but it's fully fire proof.
Okay
Okay sir, ఇది మన రా మెటీరియల్. ఈ రా మెటీరియల్కి ఇంటీరియర్లో పెట్టినాం.
ఓకే
అనదర్ ఇంకా షీట్ ట్రై చేసాం. చూడండి సార్, 1 2 3 స్టార్ట్.
ఓకే.
Fully fire proof sir.
Okay
1 2 3 4 5 6 7 8 9 10.
Okay
Nothing will be happen sir. And durability కూడా
ఓకే, బాగుంది బాగుంది.
అట్లా చేసి.
మీరు వాటర్ ప్రూఫ్ అంటే దాన్ని ఎలా చూపిస్తారు?
వాటర్ కోసం సార్ పానీ లేకే బాబాయ్ సార్ మనది టెస్టింగ్ ఫైర్ అయిపోయింది. ఓకే, fire పగడోబోయ్ ధర.
Okay
ఇది interior, it's fully
okay
water proof, nothing will be happen sir. We can washable.
okay okay
ఈ రా మెటీరియల్ ఇక్కడ పెట్టినాం.
ఓకే
వేరే కాంపిటీటర్ వాళ్ళు ఇట్లా చేయదు.
ఓకే.
జస్ట్ ఉట్టిగా 7.3 చెక్క పెట్టి తూత్పాది లెక్క ఇస్తున్నాం.
అవును.
మేము ప్రాపర్ మెయింటైన్ చేస్తాం.
Okay.
Fully water proof, fire proof, nothing will be happen.
Okay okay.
Durability test sir, durability
ఇప్పుడు ఈ వాటర్ వేసిన వల్ల దానికి ఏం కాదు అసలు?
అస్సలు ఏం ప్రాబ్లం లేదు sir.
Okay.
Fully water proof, fire proof, termite assistant
okay. ఇప్పుడు ఇది ఈ సీట్ వేస్తారు కదా, దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది? దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది?
సార్. మనకు ఓవరాల్ కంటైనర్ లైఫ్ డ్యూరబిలిటీ వచ్చేసి 20-25 years sir.
Okay, 25 years.
But ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి పెయింటింగ్ మెయింటెనెన్స్ చేయాలి సార్, 100%.
Okay okay.
ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి పెయింటింగ్ మెయింటెనెన్స్ చేస్తే లైఫ్ టైం అనుకో. ఇప్పుడు
ఇప్పుడు పెయింటింగ్ మెయింటెనెన్స్ అంటున్నారు కదా, మీరేమన్నా ప్రొవైడ్ చేస్తారా లేకుంటే కస్టమరే చూసుకోవాలా?
మెయింటెనెన్సా First 1 year బాధ్యత మాదే ఉంటుంది.
Maintenance.
ఏమైనా 1 ఇయర్స్ ఏమైనా ప్రాబ్లం అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేమే ఇస్తాం.
Okay
but మన ఏరియాలో ఒక 50 కిలోమీటర్ ఏరియా సార్, ఏమైనా దూరం ఉంటే కస్టమర్ కొంచెం బేర్ చేయాలి సార్ జర తీసుకోపోవడానికి.
okay ఓకే
బట్ మోస్ట్లీ సార్ ఏం ప్రాబ్లం రాకపోతే వోల్టేజ్కి లైట్ అయిపోతుంది.
ఓకే okay
2015 ఉంది, open మా రివ్యూ ఓపెన్ చేయండి మీరు చూడండి, ఏం ప్రాబ్లం లేదు.
okay ఓకే. ఇప్పుడు ఇదంతా మీ టీమ్ ఏనా ఇదంతా?
ఓకే, ఇది మా మొత్తం team sir. Fully well talented welder, electrician, fully high technical experience painter, full team.
Okay okay okay
And team with not a relation of అట్లా ఏమన్నా ఆరోగ్యం లేదు, ఫుల్ మన దోస్తానం లెక్క ఉంది మన ఎక్దమ్ clear to clear.
okay okay okay
మొత్తం ఫేస్ చూడండి, ఫస్ట్ ఫేస్ చూస్తే అర్థమవుతుంది.
ఓకే
क्या है तुम लोग को कैसा है सब काम धाम, पैसा वैसा कैसा मिल रहा, काम कैसा हो रहा, कुछ सताने का మొత్తం హిందీ వాళ్ళు, హిందీ ఇస్లే హిందీలో చెప్తున్నాము.
ఓకే.
సరే సార్, ఇప్పుడు ఈ క్యాబిన్లో కావాలంటే మనది అది కూడా చేస్తాం. तो आप बोलिए, आपका नाम, आप क्या काम करते हैं,
गुफरान अहमद। पेंटिंग का काम करता हूँ।
कितने साल हो गया करके?
मेरे को इधर 3 साल हो गया।
3 साल हो गया। हाँ, तो कैसा है काम, कैसा हो रहा, कभी कुछ सता है आपको किस जिसमें भी?
नहीं नहीं, ऐसा कोई दिक्कत नहीं।
ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతానంటే సార్, హిందీలో చెప్తాం, ఏ సవాల్ ఇస్లియే అడుగుతానంటే, మనం మంచి లేబర్ మనం మంచి పెడితే మనకు బిజినెస్ వస్తుంది. మేము ఏసీలో ఉంటాం, మేము కార్లో పోతాం, మాకు బిజినెస్ వస్తుంది. మనం మంచి మంచి లేకపోతే మన బిజినెస్ ఎట్లా నడుస్తాయి సార్? సో మంచికి మొత్తం మంచి చూస్తాం మేము, అట్లా మంచి చేసి ఇస్తాం సార్. ఓకే, అదే అదే అదే.
ఓకే భయ్యా, ఇప్పుడు మీరు కింద ఫ్లోర్ వేయాలన్నా లేకుంటే కస్టమర్ వేసుకున్న ఫ్లోరు?
ఫ్లోరింగ్ మేమే ఇస్తాం సార్. ఇది ప్లగ్ అండ్ ప్లే కాన్సెప్ట్, టెన్షనే లేదు.
మీరే ఇస్తారు. ఓకే.
మీరు ప్రాజెక్ట్
మరి ఇప్పుడు ఫ్లోర్ అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఒక టీ స్టాల్ అనుకో, ఒక టీ పాయింట్ అనుకో, daily number of members, daily ఒక 100 మెంబర్స్ ఇట్లా వస్తూ పోతూ అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ అనేది కుంగిపోదా?
ఎస్ ఎస్ ఎస్, Agree sir.
ఫ్లోర్ అనేది అది ఎలా ఉంటుంది అది?
ఏం ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు ఆల్రెడీ ఫైర్ టచ్ అయిపోయింది, వాటర్ ప్రూఫ్ కూడా టచ్ అయిపోయింది, ఫ్లోరింగ్ ఇట్లా రెడీ అవుతుంది.
అవును అవును. ఓకే ఓకే.
హెవీ మందం ఛానల్, సపోర్టింగ్ పైపులు, ఆన్ మీద 16 mm వీబోర్డ్ వస్తుంది. ఇప్పుడు
16 mm అంటే ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది సార్? ఈ ఛానల్ ఎంత ఉంటుంది ఇప్పుడు ఇది?
ఇది 4 mm, 4 inch into 2 inch 4 mm channel ఉంటుంది.
4 mm. Okay okay
సపోర్టింగ్లో ఎట్లా ఉంటుంది, దీని మీద మేము అది ఫ్లోర్ వీబోర్డ్ వేసి మ్యాట్ వేస్తాం.
ఓకే.
ఇప్పుడు అది కూడా కావాలంటే మా టీం ఉంది ఇక్కడ, కొంచెం డాన్స్ కూడా చేసి చెప్పేస్తాం.
అవునా? ఒకసారి చూపిస్తారా?
కమ్ సార్, చలో బా చలో చూపిస్తాం సార్.
చూపిస్తారా ఒకసారి?
లైవ్ డెమో, లైవ్ మొత్తం భరోసా కావాలి సార్.
ఓకే
మొత్తం మన వ్యూవర్స్కి 100% భరోసా ఇస్తాం సార్.
ఓకే okay.
లైవ్ డెమో చూపిస్తాం. Come sir, थोड़ा 25 फीट में जाएंगे, चलो
ఇప్పుడు అన్నారు కదా, అది ఒకసారి చూపిస్తా ఎంత గట్టిగా ఉంటుంది ఒకసారి.
సార్. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8, 8 మనిషి ఉంది సార్. మీతోటి 10 అనుకో ఒక అందాజా. కావాలి రంజిత్ భాయ్ సార్. సార్ లైవ్ డెమో మాకు డాన్స్ రాదు, మాకు కొంచెం డాన్స్ చేసి చూపిస్తాం.
ఓకే ఓకే.
ఆవు భాయ్ వచ్చే పూరే సార్, మీరు కూడా రండి.
సాంగ్ సాంగ్ కరో, సాంగ్ చూడండి.
ఇప్పుడు మాకు డాన్స్ రాదు, but any how will something jumping చేసి చేస్తాం, ఏం ప్రాబ్లం లేదు.
Okay
జంపింగ్ జంపింగ్ కరో భాయ్. It's fully non breakable sir, it's fully non breakable, full full Bandobast.
okay
Right,
okay okay
come sir, fully Bandobast చేసి ఇస్తాం సార్, నాన్ బ్రేకబుల్, అంత ఏం టెన్షన్ లేదు, మనం మంచిగా చేసి ఇస్తాం మేము sir.
ఓకే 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 Okay. ఇప్పుడు ప్రూఫ్లు డ్యాన్స్ చేశారు, అసలు మీరు బ్రహ్మాండంగా చేశారు డ్యాన్స్, అయినా అది ఏం కుంగలేదు.
Okay okay, yes sir, dance కూడా okay
ఓకే, దాని test బాగా అయిపోయింది అంతా ఓకే.
okay
మీరు అసలు ఒక క్యాబిన్ స్టార్టింగ్ కాడ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎలాంటి మెటీరియల్ వాడతారు, అసలు ఏ విధంగా ఉంటుంది మెటీరియల్?
okay ఓకే సార్. మనది ఇప్పుడు ఓవరాల్ మన క్లైమాక్స్ వచ్చేసి మన ఫస్ట్ వీడియోలో, సెకండ్ వీడియోలో, I think ఇది ఫోర్త్ వీడియో.
ఓకే
ఇప్పుడు ఈ వీడియోలో please to please watch till the end, from beginning to last మీరు వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది సార్.
okay ఓకే.
ఈ వీడియోలో మేము ఫైర్ ప్రూఫ్ టచ్ చేసినాము, వాటర్ టచ్ చేసినాము, టర్మైట్ ఏం రాదు, డాన్సింగ్ కూడా చేసి చెప్పినాము, పెయింటింగ్ కూడా మీ బ్యాక్ సైడ్లో ఉంది.
అవును అవును.
ఇప్పుడు మా వీడియో తయారు చేయడానికి మనది ఏం మా సలహా ఏమిటంటే customer satisfaction.
Okay
Customer whatever they are paying from online, cash, anything okay, but ఆ డబ్బులకి మేము ఫుల్ఫిల్ పని చేస్తాము లేదు.
okay okay okay
Okay sir, point to point base channel 4 inch into 2 inch 4 mm మన్నం C channel, outer to outer 1.2 mm sheet.
okay okay okay.
కొడితే మీకు ఐడియా వస్తుంది, కొడితే ఐడియా వస్తుంది.
అవునవును. ఓకే okay okay okay
Okay okay sir, ఇది అవుటర్ టు అవుటర్ బాడీ. ఇప్పుడు సపోర్టింగ్లో ఇట్లాంటి పైప్ పెడుతున్నాము sir, 4 inch into 2 inch 2 by 2 పైపులు.
okay
Come sir, come sir, come sir.
okay.
ఇట్లాంటి ఆల్ రా మెటీరియల్ రకరకాల పైపు ఉంటుంది.
Okay. ఓకే.
ప్రతి చీజ్కి రకరకాల పడుతుంది.
ఓకే.
ఇక్కడ చూపండి సార్, కొంచెం ఛానల్ గేట్ చూపండి సార్.
ఓకే. ఇదా? ఓకే.
ఇది రా మెటీరియల్ అయిపోయింది sir.
Okay.
Come to the beginning sir, come
Okay.
sir. ఇప్పుడు ఇంత జగాలో కంటైనర్ ఎట్లా రెడీ అవుతుంది విత్ ఇన్ the 5 మినిట్స్లో మొత్తం చెప్తాం సార్.
ఓకే.
మన 4 వీడియోలో ఇది మొత్తం మెయిన్ క్లైమాక్స్ అనుకో సార్ ఇప్పుడు. Okay, First base sir, చుట్టూ మొత్తం ఛానల్.
Okay. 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 ఓకే.
ఈ బేస్ రెడీ ఆ తర్వాత మళ్ళీ ఇది ఫ్రేమ్ చేస్తాం.
ఓకే.
సపోర్టింగ్లో Dance చేసాం కదా, ఆ ఫ్లోరింగ్ చేస్తాం.
Okay. అవును. ఓకే.
మళ్ళీ ఈ టాప్ చేస్తాం Fall ceiling పెట్టుకోనికి.
Okay. Okay.
Okay, then మధ్యలో ఫోమ్ పెడతాం, Then interior పెడతాం.
ఓకే. ఓకే.
ఫోమ్ వచ్చేసి to reduce heater noise.
Okay.
ఒక్కసారి మనం చూపండి sir, gauge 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 చూపండి సార్.
Okay. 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 Okay.
ఓకే, ఈ ఫస్ట్ స్టేజ్, Second స్టేజ్లో చూపిస్తాం సార్.
Okay.
సార్ బేస్ అయిపోయింది, టాప్ అయిపోయింది, షీట్ అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంటీరియర్ పని సార్.
ఓకే.
ఈ ఇంటీరియర్లో మధ్యలో ఫోమ్ ఇచ్చినాము, Then wiring ఇచ్చినాము, లైటింగ్ వస్తుంది, ఫ్లోర్ మ్యాట్ వస్తుంది.
ఓకే. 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 Okay.
As per customer requirement 1 BHK 2 BHK kitchen కావాలంటే కిచెన్ కూడా పెట్టి ఇస్తాం.
ఓకే. Okay.
ఇది మన inner look.
Okay.
And the final look sir, outer to outer painting చెప్పిస్తాం sir. ఇప్పుడు Outer to outer painting చూడండి సార్, షైనింగ్ చూడండి.
Okay. ఓకే.
ఫుల్లీ కంపెనీ యూస్ చేస్తాం, కంపెనీ అది యూస్ చేస్తాం మేము మొత్తం.
ఓకే. పెయింట్.
టచ్ చేస్తే ఫీల్ వస్తుంది సార్.
ఓకే. ఓకే.
ఈ చేసి ఆ తర్వాత లిఫ్టింగ్ హుక్స్ పెట్టి డామా షీట్ పెట్టి లేపి అక్కడ ఒక ఓపెన్ లారీ ఉంది, ఆ ఓపెన్ లారీలో all over India transport and all over India service, all over India sir.
Okay. Okay. All over India.
మాకు మస్తు కాల్ వస్తుంది.
All over India. Okay. Okay.
Suppose sir ఇంకా ఒక మన ఫోన్ చూస్తే వస్తుంది కదా, సపోజ్ అడిషనల్ కాల్స్ చాలా వస్తే, సపోజ్ ఏమైనా కాల్ మిస్ అవుతుంది, sorry for that issue sir. Almost with the great of God almost ఇది మా 4th video.
Okay.
So అల్హమ్దుల్లా response మంచిగా ఉంది.
Okay.
And again and again to again thank you for the DS Radhika Telugu Facts, very trusted and very helpful and very helpful to my business growth.
Okay. Okay.
మనది స్టార్టింగ్లో మేము చిన్న పెట్టినాము, but after putting the video మస్తు వైరల్ అయిపోయింది, near reaching 10 lakhs.
Okay.
Okay sir, thank you for that.
Okay. Okay. Thank you.
ఇప్పుడు మెయిన్ వచ్చేసి మనకు కాల్స్ వస్తుంది కదా సార్, ఒక 2-3 కాల్ మిస్ అవుతుంది, సారీ ఫర్ that issue.
అవును. Okay.
ఏమైనా పర్చేస్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే మనకు మొత్తం వాట్సాప్లో మీరు టైప్ చేయాలి, we are interested purchasing of portable cabin of something.
Okay. Okay.
House కావాలంటే హౌస్, ఇల్లు కావాలంటే సపోజ్ టీ షాప్ కావాలంటే టీ షాప్, ఏమైనా పాన్ షాప్ కావాలంటే any whatever the as XYZ.
Okay.
మీరు మన వాట్సాప్లో హై చేస్తే మేము మొత్తం డీటెయిల్స్ మీకు పెడతాం. బట్ మనకు చాలా క్రౌడ్ కాల్స్ వస్తే అవి ఏమైనా మిస్ అయితే సారీ ఫర్ that sir.
Okay.
అది కూడా ఒక కమెంట్ వచ్చింది సార్. ఈ వీడియో వచ్చేసి డ్యూరబిలిటీ టెస్ట్, కాల్ టెస్ట్, నమ్మకం, భరోసా తోటి ఈ వీడియో చేసినాం సార్.
ఓకే.
ఇప్పుడు మా కమెంట్ వచ్చింది, ఆ కమెంట్కి మళ్ళీ రీప్లై చేయాలి కదా, అదే మెయిన్ భరోసా.
అవును. అవును.
కమెంట్కి ఫేసప్ చేయాలి.
అవును.
పాజిటివ్ కూడా మనకు ఓకే, నెగటివ్ కూడా okay, we are accepted. Negative మీరు కస్టమర్ చెప్తే we will improve, we will improve అయితే సార్.
okay.
సో మనకు డైరెక్ట్ రీచ్ కావాలంటే డైరెక్ట్ ఫ్యాక్టరీకి రీచ్ చేయండి సార్. మా ఆఫీస్ ఉంది, మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
What ever the rate ఉంటుంది సార్.
ఇది లొకేషన్ ఎక్కడ సార్? ఇది లొకేషన్ ఎగ్జాక్ట్ మొత్తం?
ఈ Location Rangareddy ఏరియాలో మా ఫ్యాక్టరీ ఉంది, Ibrahimpatnam village, Rangareddy district, Telangana state, 501506.
Okay. Okay. Okay.
Okay, road బిట్కి ఉంది సార్.
Okay. Okay.
Outer ring road దిగితే అక్కడ నుంచి బరాబర్ 12 కిలోమీటర్, LB Nagar నుంచి రావాలంటే 20 kilometre.
Okay. Okay.
Any buses also available, car కూడా is okay. Any wheel chairs కూడా వాళ్ళు వస్తారంటే డైరెక్ట్ మస్తు పోవచ్చు, ఈజీ.
Okay.
Okay, Ibrahimpatnam village ఎక్దమ్ సాగర్ road ఉంది, సాగర్ రోడ్కి రోడ్ బిట్కి ఉంది. ఏమైనా డైరెక్ట్ కాంటాక్ట్ చేయాలంటే సార్ 91333 18750 additional number, ఇంకా alternative number 90590 12985 sir. And thank you so much for the your help and your motivation and your all review.
Okay.
ఈ Video వచ్చేసి fully feedback of my customers.
Thank you. Okay. Thank you.
Thank you, thank you, thank you.
Thank you భయ్యా. Okay. Thank you.